నందమూరి బాలయ్య కొన్ని స్టోరీల్ని రిజెక్ట్ చేస్తుంటారు. ఆయనకు అవకాశాలు లేకపోవడం, అలాగే ఆయన బిజీగా ఉండడం వల్ల కొన్ని సినిమాల్ని ఒప్పుకోరు. కొత్త కొత్త డైరెక్టర్లకి ఛాన్స్ ఇస్తుంటారు. పాత డైరెక్టర్లకు కూడా అప్పుడప్పుడు ఛాన్సులు ఇస్తుంటారు. ఆయన వద్దకు వచ్చి రిజెక్ట్ అయిన సినిమాలు వేరే హీరోలకు బ్లాక్ బస్టర్ హిట్ అందించాయి. నందమూరి బాలయ్య కోసం చాలామంది డైరెక్టర్లు ఎదురు చూస్తున్నారు. వారిలో గతంలో నందమూరి బాలయ్య సినిమా చేయడానికి నాగ్ అశ్విన్ కూడా ఒక స్టోరీని అయితే చెప్పుకొచ్చారు. అది కల్కి అయి ఉండొచ్చని అభిమానులు చెప్పుకొస్తున్నారు. కల్కి సినిమా స్టోరీని చాలామంది హీరోలకి చెప్పేశారు, చాలామంది రిజెక్ట్ చేశారు. అందులో నందమూరి బాలయ్య కూడా ఒకరంటూ గతంలో నాగ్ అశ్విన్ చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఈయన చిన్న డైరెక్టర్, 2 సినిమాలు మాత్రమే తీశారు. మూడో సినిమా భారీ బడ్జెట్ అనేసరికి చాలామంది డైరెక్టర్లు అలాగే ప్రొడ్యూసర్లు, హీరోలు నాగ్ అశ్విన్ చూసి నవ్వారట. ఆదిత్య 369 తీసిన సింగీతం శ్రీనివాసరావు దీనికి స్టోరీ అబ్జర్వేషన్ చేశారు. ఇక సింగీతం శ్రీనివాస్ మనసులో ఎప్పుడు కూడా నందమూరి బాలయ్య ఉంటారు. అందుకోసమే మొదటగా నందమూరి బాలయ్యకు ఈ స్టోరీ చెప్పారు. అయితే నందమూరి బాలయ్య కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ స్టోరీని ఒప్పుకోలేదు. తర్వాత దీన్ని డైరెక్ట్గా ప్రభాస్కి చెప్పడంతో భారీ బడ్జెట్గా ప్లాన్ చేసినట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.